మా దగ్గర అగ్రికల్చర్ చేసిన వాళ్ళకి, ఫార్మసీ చేసిన వాళ్ళకి ఎక్కువ జీతాలు ఉన్నాయి.
హ్మ్.
ఇదైతే నేను స్ట్రాంగ్గా చెప్పగలను.
హ్మ్.
ఎందుకనంటే ఫార్మసీ కరోనా తర్వాత, కోవిడ్ తర్వాత ఫార్మా ఇండస్ట్రీలో వచ్చిన మార్పులు, చాలా మార్పులు వచ్చినాయి. ఆ, ఈ ఏవైతే ఈ మ్యానుఫ్యాక్చరింగ్ దగ్గర నుంచి, డ్రగ్ అనాలిసిస్ దగ్గర నుంచి, ఈ కోవిడ్ తర్వాత వచ్చిన ఆ, మార్పు ఇలాంటి మా స్టూడెంట్స్లో ప్లేస్మెంట్ రావడానికి కారణమైంది.
హ్మ్.
ఇదివరకు ఇంత చేంజ్ లేదు.
Yeah!
Twenty twenty before, twenty twenty after ఈ ఫార్మసిస్ట్కి ఉన్నంత డిమాండు, ఇప్పుడున్నంత డిమాండు, ఆ, నాకు తెలిసి మిగతా కోర్సుల కంటే ఎక్కువ డిమాండ్ ఉన్న కోర్సు ఫార్మసీ. నలభై దేశాల నుంచి మా దగ్గరికి వస్తారు ఫార్మసీ చదవటానికి, బిలీవ్ Are not.
ఓహ్! Okay.
వాళ్ళందరూ ఫార్మసీ చదివేసి అక్కడికి వెళ్ళి మంచి మంచి ఫార్మసిస్టులుగా ఆ, ఉద్యోగాలు చేసుకుంటున్నారు. ఫార్టీ కంట్రీస్.
హ్మ్. హ్మ్.
అంతమంది పిల్లలు ఆ, అన్ని దేశాల నుంచి, ఎక్కడో కేఎల్, ఎక్కడో ఆఫ్రికన్ కంట్రీస్ నుంచి వచ్చి ఇక్కడ చదువుకొని, ఇప్పుడు కెన్యా నుంచి ఆ, విపరీతంగా వస్తారు.
హ్మ్.
కెన్యా కానీ లేకపోతే జాంబియా కానీ, ఈ కంట్రీస్ చాలా బాగుంటాయండి. చిన్న కంట్రీస్ చాలా బాగుంటాయి. కానీ ఇక్కడికి వచ్చి ఫార్మసీ చేసి వెళ్తారు వాళ్ళు. ఎందుకు అంటే అక్కడ ఆ కంట్రీలో అంత డిమాండ్ ఉంది.
హ్మ్.
వాళ్ళకి ఎంత డిమాండ్ ఉందో, మన వాళ్ళు ఇక్కడ చదివి అక్కడికి వెళ్తే డబుల్ డిమాండ్ ఉంటుంది.
యాహ్! ఓకే. హ్మ్. ఆ స్కోప్ అనేది చాలా పెరుగుతుంది.
అంటే వాళ్ళకు ఉన్నంత ఇది మనకోళ్ళు మనం మన వాళ్ళకు ఉన్నంత ఇది వాళ్ళకి అంత ఉండదు.
హ్మ్.
అంటే ఎలా సంపాదించుకోవాలనే టాలెంట్ మన వాళ్ళకి ఎక్కువ ఉంటుంది.